Hi guys, welcome to my channel. So నిన్ననే BCCI annual contracts release చేసింది అనమాట ప్లేయర్స్కి. సో దీంట్లో A+ కేటగిరీ అనేది లేదు ఈసారి. A category, B category and C category, ఈ త్రీ కేటగిరీసే ఉన్నాయి. A category, B category and C category. And this time it's a very big news యాక్చువల్గా చెప్పాలంటే. I mean expected న్యూసే, కానీ క్రికెట్ ఫ్యాన్స్కి కొంచెం జీర్ణించుకోలేని న్యూస్. ఎందుకంటే Rohit and Virat first time they are not in the top category, they are in the top but one category అనమాట. అంటే బి కేటగిరీలో ఉన్నారు Rohit Sharma and Virat Kohli, because they are playing only one I mean one format. ODI ఒక్క ఫార్మాటే ఆడుతున్నారు. T20 and test format నుంచి వాళ్ళు రిటైర్ అయిపోయారు కాబట్టి, వాళ్ళు రిటైర్ అయింది లాస్ట్ ఇయర్లో, కానీ లాస్ట్ ఇయర్ కూడా మొత్తం వాళ్ళు అదే కాంట్రాక్ట్లో ఉన్నారన్నమాట. టాప్ కేటగిరీలోనే ఉన్నారు వాళ్ళు, A+ కేటగిరీలో ఉండే. కానీ నౌ ఇప్పుడు they come to the B category. It's expected, ముందర నుంచే ఎక్స్పెక్టెడ్. చాలామంది ఇది ఎక్స్పెక్ట్ చేసే ఉన్నారు. ఎందుకంటే రెండు ఫార్మాట్లు ఆడకపోతే డెఫినెట్గా ఏ ప్లేయర్ అయినా కానీ టాప్ కేటగిరీలో ఉండడు. డెఫినెట్గా అతనికి బి ఆర్ సి కేటగిరీలోకి వెళ్ళిపోతారు. But Rohit Sharma and Virat Kohli aura వేరు, వాళ్ళకున్న క్రేజ్ వేరు, వాళ్ళకున్న ఇమేజ్ వేరు. They are legends of the cricket and still they are playing, but they are playing only one format అనమాట. సో ఆ వన్ ఫార్మాట్ కోసం వాళ్ళని బి కేటగిరీలో ఉంచారు. ఏ కేటగిరీలో ఉంచడం కూడా కరెక్ట్ కాదు యాక్చువల్గా. Although they are very highly respectable people and highly respectable cricketers, still they are playing only one format కాబట్టి it's decided that they will be placed in B category. B కేటగిరీలోనే ప్లేస్ అవుతారు వాళ్ళు అనేసి ముందర నుంచే డిసైడ్ అయింది అది. కానీ కొన్ని రోజులు ఎక్స్టెండ్ చేసి ఉంచారు, ఏ కేటగిరీలోనే, A+ కేటగిరీలోనే ఉంచారు వాళ్ళని కొన్ని రోజులు. B category, I mean A or B కేటగిరీలో దింపలేదు. But this is the right time now. ఇంకా ఇప్పుడు T20 world cup కూడా జరుగుతుంది కదా, సో వరల్డ్ కప్లో కూడా వాళ్ళు లేరు. నెక్స్ట్ ఓన్లీ ODI world కప్లో వాళ్ళు ఉంటారు మ్యాక్సిమం. తర్వాత టెస్ట్ ఛాంపియన్షిప్లో కూడా వాళ్ళు ఉండట్లే కాబట్టి they are demoted to B category అనమాట. సో మొత్తానికి ఏ, బి, సి కేటగిరీస్ ఉన్నాయి. దీంట్లో ఏ కేటగిరీలో ఎవరున్నారు, బి కేటగిరీలో ఎవరున్నారు, సి కేటగిరీలో ఎవరున్నారు, అసలు ఎందుకున్నారు అనేది మనం ఒకసారి డిస్కస్ చేద్దాము. Let's see first ఏ కేటగిరీలో ఎవరున్నారు అనేసి. సో ఏ కేటగిరీలో ఓన్లీ ముగ్గురే ఉన్నారు, శుభ్మన్ గిల్, జస్ప్రీత్ బుమ్రా అండ్ రవీంద్ర జడేజా. శుభ్మన్ గిల్ ఏ కేటగిరీలో ఎందుకున్నాడు అంటే is the captain of two formats. అతన్ని T20లో కూడా క్యాప్టెన్ చేద్దామని ట్రై చేశారు, కానీ right now his form is not good. But డెఫినెట్గా చూస్తే కనుక T20లో కూడా అతన్ని కెప్టెన్ చేస్తారు. నెక్స్ట్ వరల్డ్ కప్కెల్లా అతన్ని రెడీ చేసి T20 captain కింద ప్రిపేర్ చేస్తారు నాకు తెలిసి. కొంచెం గ్రూమింగ్ చేస్తారన్నమాట అందరినీ, it's needed. కానీ let's see ఏమవుతుందో చెప్పలేం. కానీ మేనేజ్మెంట్ అయితే అలా అనుకుంటుంది, అలానే ఆలోచిస్తుంది. ఎందుకంటే మీరు ఈ వరల్డ్ కప్ ముందర చూసారు, అతనికి ఎన్ని ఛాన్సులు ఇచ్చి అతనికి వైస్ కెప్టెన్ చేసి అతన్ని ఆడిపించి ట్రై చేశారు. కానీ is a very good player. T20 కూడా అతను హ్యాండిల్ చేయగలుగుతాడు డెఫినెట్గా. కానీ సమ్ ప్రెషర్, ఎక్స్ట్రా ప్రెషర్ పడిపోయేసరికి అతని మీద he is not able to handle and he is not able to deliver. ఎందుకంటే ముందర అభిషేక్ శర్మ వీళ్ళు వాళ్ళ స్ట్రైక్ రేట్ ముందర శుభ్మన్ గిల్ స్ట్రైక్ రేట్ చాలా కష్టం. యాక్చువల్గా డీసెంట్ స్ట్రైక్ రేట్ ఉంది శుభ్మన్ గిల్ది. మొత్తం T20 ఫార్మాట్లో చూస్తే 140 అబోవ్ పైన ఉంది అతనిది strike rate. He need to bring it to 160, 170. అప్పుడే he is acceptable as a T20 opening batsman. అది మెయిన్ థింగ్ అనమాట. అండ్ ఇషాన్ కిషన్ వచ్చేసి he performed really well. So Shubman గిల్కి ఇంకా ఛాన్స్ లేకపోయిందనమాట. సో శుభ్మన్ గిల్ 2 ఫార్మాట్స్కి క్యాప్టెన్ కాబట్టి and is very good at test matches and one days. So అతన్ని డెఫినెట్గా ఏ కేటగిరీలో ఉంచారు. Jasprit Bumrah is a very premier bowler, I mean premium bowler, I mean మన ఇండియాకి ఫ్రంట్ లైన్ బౌలర్ అతనే. సో అతన్ని డెఫినెట్గా ఏ కేటగిరీలోనే ఉంచాలి. అండ్ రవీంద్ర జడేజాని కూడా ఏ కేటగిరీలో పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు Ravindra Jadeja one day format ఆడుతున్నాడు అండ్ టెస్ట్ ఫార్మాట్ కూడా ఆడుతున్నాడు. He's playing 2 formats, not three formats కాకుండా 2 ఫార్మాట్స్ ఆడుతున్నాడు, వన్ ఫార్మాట్ కాదనమాట. సో అటు టెస్ట్ మ్యాచ్లో ఇటు వన్ డేస్లో రెండిట్లో ఆడుతున్నాడు. T20లోనే రిటైర్డ్ అయ్యాడు రవీంద్ర జడేజా. సో అతన్ని కూడా ఏ కేటగిరీలో పెట్టారు, ఎందుకంటే is a senior also. మంచి ఇప్పుడు టీంలో చూస్తే అందరికన్నా సీనియర్ ఎవరంటే రవీంద్ర జడేజా మోస్ట్ ప్రాబబ్లీ ఉంటాడు. సో అతన్ని కూడా ఏ కేటగిరీలో పెట్టారు. సో ఈ ముగ్గురినే ఏ కేటగిరీలో పెట్టారు. మిగతా బి కేటగిరీలో ఎవరెవరిని పెట్టారు చూద్దాం. బి కేటగిరీలో వాషింగ్టన్ సుందర్ని పెట్టారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ యాజ్ ఎక్స్పెక్టెడ్ చెప్పాను కదా, బి కేటగిరీలో వస్తారు. వాషింగ్టన్ సుందర్ బి కేటగిరీలో పెట్టారు. కేఎల్ రాహుల్ బి కేటగిరీలో పెట్టారు. KL Rahul B category okay, ఇప్పుడు T20 ఆడట్లేదు, టెస్ట్ అండ్ వన్ డేస్ ఆడుతున్నాడు. కానీ ఇంకా కొంచెం డెవలప్ చేయాలి కేఎల్ రాహుల్. చెప్పాలంటే ఏ కేటగిరీలోకి వెయ్యొచ్చు కేఎల్ రాహుల్ని, కానీ బి కేటగిరీలో కూడా పెట్టినా కానీ ఏం ప్రాబ్లం లేదు అనిపిస్తుంది ఎవరికైనా కానీ. సో అందుకే బి కేటగిరీలో KL Rahul. Mohammed Siraj B category, okay. Hardik Pandya B category, Rishabh Pant B category, Kuldeep Yadav B category, Yashasvi Jaiswal B category, Suryakumar Yadav B category, Shreyas Iyer B category. ఇక్కడ సూర్యకుమార్ యాదవ్ ఓన్లీ వన్ ఫార్మాట్ ఆడతాడు, అది T20 format. ఇతను ఎందుకు బి కేటగిరీలో ఉంచారు, ఇతను సి కేటగిరీలో వేయచ్చు అంటే T20 test T20కి captain ఇతను. So he's a captain, respect ఇవ్వాలి, క్యాప్టెన్ అన్నప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి. సో అతను ఏ కేటగిరీలో ప్లే చేయలేం కాబట్టి బి కేటగిరీలో ప్లే చేశారన్నమాట. శ్రేయస్ అయ్యర్ కూడా వన్ డేస్ ఆడతాడు, టెస్ట్ మ్యాచెస్ కూడా ఇప్పుడు ఆడట్లేదు కానీ he come back to test matches. So అతన్ని బి కేటగిరీలో వేశారు. అండ్ ఇప్పుడు సి కేటగిరీలో అక్షర్ పటేల్, తిలక్ వర్మ, రింకు సింగ్, శివం దూబే, సంజు శాంసన్, అర్ష్దీప్ సింగ్, ప్రసిద్ కృష్ణ, ఆకాష్ దీప్, ధ్రువ్ జురెల్, హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి, నితేష్ కుమార్ రెడ్డి, అభిషేక్ శర్మ, సాయి సుదర్శన్, రవి బిష్నోయ్, రుతురాజ్ గైక్వాడ్. సో వీళ్ళందరూ సి కేటగిరీలో ఉన్నారు. దీంట్లో సి కేటగిరీలో అక్షర్ పటేల్ ఉండకూడదు అనిపిస్తుంది నాకు, ఎందుకంటే Axar Patel is a very versatile player. ఇటు వన్ డేస్లో, ఇటు టీ20స్లో, అటు టెస్ట్లో కూడా he will perform. చాలా 3 ఫార్మాట్స్ ఆడే ప్లేయర్ ఇతను. ఇతను ఎంత కాకపోయినా కానీ బి కేటగిరీ ఉండాలనిపిస్తుంది నాకు అక్షర్ పటేల్. ఎందుకంటే డెఫినెట్గా కొన్నిసార్లు అక్షర్ పటేల్ డ్రాప్ చేసి వేరే వాళ్ళని ఆడిపిస్తారు, కానీ is an allrounder and very జడేజాకి replacement అంటారు ఇతన్ని. సో జడేజాకి రీప్లేస్మెంట్ అన్నప్పుడు Jadeja is in A category. So ఇతను అట్లీస్ట్ బి కేటగిరీలో ఉండాలి, సి కేటగిరీలో ఉండకూడదు. This is ఇక్కడ ప్రాబ్లం అయింది నాకు తెలిసి, ఇది సి కేటగిరీలో ఉండకూడదు. బట్ మనం ఏం చేయగలుగుతాం, వాళ్ళైతే సి కేటగిరీలో వేస్తారు, బి కేటగిరీలో ఉండాలి. ఇతను బి కేటగిరీలో మినిమం ఉండాలి, సి కేటగిరీలో ఉండకూడదు. అండ్ దీంట్లో ఇంకా చూస్తే అభిషేక్ శర్మ ఒకతను ఉన్నాడు, అతను ఓన్లీ T20 ఆడతాడు కాబట్టి రైట్ now C కేటగిరీలోనే వేయడం మంచిది. ఇప్పుడే చాలా హైప్ ఇచ్చేసి అభిషేక్ శర్మకి బి కేటగిరీలోకి వేసేసి కొంచెం రెవెన్యూ పెంచేసి అతనికి ఓవర్ కాన్ఫిడెంట్ చేయకూడదు అతన్ని. అండ్ ఒక్కొక్కసారి చెప్పారు కదా, సక్సెస్ చాలా వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మనిషి అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతాడని. సో ఇతన్ని చెక్లో పెడుతున్నాడు అనమాట. సో మిగతావన్నీ నాకు తెలిసి ప్రాపర్గానే ఇచ్చారనిపిస్తుంది. And not retain Mohammed Shami. So Mohammed Shami career is over I think. ఇంకా డిసైడ్ అయిపోయారు బోర్డ్ that కొత్త పేసర్స్ని తీసుకురావాలి, ఇంకా మొహమ్మద్ షమీని we will exclude from the Indian squad. So BCCI future ప్లాన్స్లో మొహమ్మద్ షమీ లేడు. సో అందుకే మొహమ్మద్ షమీకి అసలు బీసీసీఐ కాంట్రాక్ట్ కూడా ఇవ్వలేదు. సర్ఫరాజ్ ఖాన్ ఇప్పుడైతే బీసీసీఐ కాంట్రాక్ట్స్లో లేడు, కానీ I think త్వరలో వచ్చేస్తాడు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అతను డొమెస్టిక్లో చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నాడు.
వస్తే మెయిన్లీ ఫస్ట్ టెస్ట్ ఫార్మాట్లోకి ఎంటర్ అవుతాడు సర్ఫరాజ్ ఖాన్. ఆల్రెడీ టెస్ట్ ఫార్మాట్లో ఒకసారి 2-3 మ్యాచ్లు ఆడాడు, చాలా బాగా పర్ఫామ్ చేశాడు డెఫినెట్గా. కానీ ఇప్పుడు ప్లేస్ చాలా టైట్గా ఉంది. ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ కూడా టెస్ట్ ఫార్మాట్లోకి వస్తాడు. ఇంకా ఇద్దరు ముగ్గురు, సాయి సుదర్శన్ కూడా లేడు ఈ వీటిలో. సాయి సుదర్శన్ కూడా బీసీసీఐ కాంట్రాక్ట్స్లో లేడు. సో సర్ఫరాజ్ ఖాన్ వచ్చే స్కోప్ ఉంది, కానీ రైట్ now ఇతను లేడు. రజత్ పటీదార్ ఇప్పుడు ఏ ఫార్మాట్లో లేడు నాకు తెలిసి, is IPL contracted player right now. ఫ్యూచర్లో చెప్పలేం, వచ్చినా రావచ్చు. అండ్ ముఖేష్ కుమార్ చాలా రోజులు అయిపోయింది, అతను కనపడనే కనపడట్లేదు అసలు. మెయిన్ థింగ్ ముఖేష్ కుమార్ లేడు. అండ్ ఇషాన్ కిషన్ కూడా లేడు. That is at least C కేటగిరీలో వేసి ఉండాల్సింది. కానీ మొన్నటి వరకు అయితే ఇషాన్ కిషన్ అసలు టీంలో ఏ ఫార్మాట్లో లేడు కదా, is playing domestic only. Just దీనికి ముందర ఫార్మాట్లో, దీనికి ముందర సిరీస్లో న్యూజిలాండ్తో ఆడినప్పుడు వచ్చాడు. అండ్ ఇప్పుడు now world కప్లో ఆడుతున్నాడు. బట్ స్టిల్ సి ఇవ్వాలని అనిపించింది నాకైతే. సి కూడా ఇవ్వకుండా అసలు కాంట్రాక్ట్ ఇవ్వకపోవడం అనేది కొంచెం తేడాగా అనిపిస్తుంది నాకైతే. బట్ ఇదనమాట not retain Mohammed Shami, Sarfaraz Khan, Rajat Patidar, Mukesh Kumar and Ishan Kishan. Ishan Kishan ఇక్కడ పెట్టలేదు అసలు నాట్ రిటైన్లో. అంటే వాళ్ళు I mean Ishan Kishan ముందర కూడా బీసీసీఐ కాంట్రాక్ట్ లిస్ట్లో లేడు కాబట్టి అతని నేమ్ ఇక్కడ రాలేదన్నమాట, అంతే. కానీ ఇషాన్ కిషన్కి సి గ్రేడ్లో ఎంట్రీ ఇవ్వాలని నాకు అనిపిస్తుంది. డెఫినెట్గా త్వరలో వచ్చేస్తాడు నాకు తెలిసి. ఈ వరల్డ్ కప్ అయ్యేలో, వరల్డ్ కప్ అయిన తర్వాత they will include him contract లిస్ట్లోకి. So అది గైస్ మొత్తానికి నాకు అనిపించింది. These are the players, contracted players of 2026 BCCI ఇచ్చిందనమాట. So మీరేమనుకుంటున్నారు? డెఫినెట్గా మీకేమైనా అనిపిస్తే అవకతవకలు, తేడాలు, you can comment in the comment section. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please like, share and subscribe. See you in the next video. Until then, take care. Bye.